మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో శ్రవణ్ రావుకు నోటీసులు జారీ చేసింది దర్యాప్తు బృందం. ఇవాళ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. ఈ నెల ఇరవై ఆరున Shravan Rao కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చారు పోలీసులు. మూడు రోజుల సమయం తర్వాత విచారణకు హాజరు కావాలన్నారు పోలీసులు. శ్రవణ్ రావును అరెస్టు చేయొద్దని, అతను పోలీసుల విచారణకు సహకరించాలని ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు పోలీసులు. శ్రవణ్ రావును విచారిస్తే కీలకమైన విషయాలు తెలుస్తాయని భావిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో శ్రవణ్ రావుకు నోటీసులు జారీ చేసింది దర్యాప్తు బృందం. ఇవాళ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. ఈ నెల ఇరవై ఆరున Shravan Rao కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చారు పోలీసులు. మూడు రోజుల సమయం తర్వాత విచారణకు హాజరు కావాలన్నారు పోలీసులు. శ్రవణ్ రావును అరెస్టు చేయొద్దని, అతను పోలీసుల విచారణకు సహకరించాలని ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసిన పోలీసులు శ్రవణ్ రావును విచారిస్తే కీలక విషయాలు తెలుస్తాయని భావిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరిన్ని డీటెయిల్స్ అనిల్ అడిగి తెలుసుకుందాం. అనిల్, అప్డేట్స్ ఏంటి?
S Chandrika, phone tapping case వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ప్రభాకర్ రావుకి నోటీసులు ఇవ్వగా, అదేవిధంగా ఈ రోజు ఈ నెల ఇరవై ఆరున సిట్ దర్యాప్తు బృందం శ్రావణ్ రావుకి ఆరవ నిందితుడిగా ఉన్న శ్రావణ్ రావుకి అయితే నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులో భాగంగా ఈ రోజు ఆయన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో సిట్ అధికారుల ఎదుట హాజరు కావాల్సి ఉంది. సో ఇందులో భాగంగానే ఈ శ్రావణ్ రావు విషయానికి వస్తే, శ్రావణ్ రావు గతంలో ఆయన మీద అభియోగాలు ఉన్నాయి. అదేవిధంగా దీనికి ఫోన్ ట్యాపింగ్ సంబంధించి వ్యవహారంలో ఈయన కూడా కీలక పాత్ర పోషించారని చెప్పేసి పోలీసులు ఆయనకి ఆయన మీద అయితే కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో భాగంగా ఆయన గతంలో ఆ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభాకర్ రావు కావచ్చు, ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావు కావచ్చు, ప్రణీత్ రావు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈయన సూచన చేసినట్టు, అంటే ఈయన మీడియాకి అప్పుడు మీడియా వ్యవస్థకి ఈయన నిర్వాహకులుగా ఉన్నారు కాబట్టి ఈయన ఆ టైంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులకు సంబంధించి బీఆర్ఎస్ అధికారులకి సమాచారం ఇచ్చే విధంగా, వాళ్ళ మీద కాంగ్రెస్ ప్రతినిధుల మీద నిఘా ఉంచే విధంగా వాళ్ళకి ప్రభా ప్రభాకర్ రావు కావచ్చు, అదేవిధంగా ప్రణీత్ రావు కావచ్చు, వీళ్ళందరికీ కూడా సూచన చేసినట్టుగా కూడా ఈయనకి ఈయన మీద ఆరోపణలు ఉండడంతో ఈయనని ఆరో నిందితుడిగా అయితే చేర్చారు. సో ఇందులో భాగంగానే ఈయన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఎఫ్ఐఆర్ లో భాగంగా ఈయన ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం ఆయనకి ఆయన విదేశాల్లో ఉన్నాడు కాబట్టి విదేశాల్లో ఉన్న సిచ్యువేషన్ లో ఆయనకి రెడ్ కార్డు నోటీసులు కూడా జారీ చేశారు. రెడ్ కార్డు నోటీసులు జారీ చేసిన తర్వాత ఆయనకు సంబంధించి ఆ ఈ నోటీసులో భాగంగా ఆయనకి ఆ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయించిన తర్వాత ఆయనకి ఆ బెయిల్, ముందస్తు బెయిల్ అప్రోచ్ అయితే ముందస్తు బెయిల్ ఆయనకి నిరాకరించిన సిచ్యువేషన్ మనకు హైకోర్టు నుంచి తెలుస్తుంది. సో ఇందులో భాగంగానే ఆయన ఆ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఈ సవాల్లో భాగంగా సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. ఈ సుప్రీంకోర్టును ఆశ్రయించిన తర్వాత సుప్రీంకోర్టు ఆయన్ని అరెస్ట్ చేయకుండా ఉండేందుకు ఆయన ఆదేశ సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాల భాగంగా అరెస్ట్ చేయకూడదు, కానీ పోలీసుల ఎదుట విచారణకు హాజరు కావాలని చెప్పేసి అయితే శ్రావణ్ రావుకి ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇందులో భాగంగానే ఈ నెల ఇరవై ఆరున శ్రావణ్ రావుకు సంబంధించిన కుటుంబ సభ్యులకి సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. నోటీసుల భాగంగా ఈ రోజు శనివారం రోజు ఆయన హాజరు కావాల్సిందిగా ఆ పోలీసులు అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగానే ప్రస్తుతం ఈ శ్రావణ్ రావుకు సంబంధించి ఆయన మీడియాకు సంబంధించి వ్యవస్థకు సంబంధించి నిర్వాహకుగా ఉన్నారు కాబట్టి నిర్వాహ నిర్వహణ భాగంలో ఆ శ్రావణ్ రావుకు సంబంధించి పలు కీలక ఆధారాలు సేకరించే విధంగా ముందుగా అంటే ప్రభాకర్ రావు మెయిన్ వ్యక్తిగా ఉన్నాడు, నిందితుడిగా ఉన్నాడు. కానీ ఈ ఫస్ట్ ఈయనని విచారణ చేస్తే ఈయన దగ్గర నుంచి ఆదేశాలు అంటే సమాచారం సేకరిస్తే ఆయన దగ్గర నుంచి కీలక సమాచారం అందుతుంది కాబట్టి ఆ కీలక సమాచారాన్ని బేస్ చేసుకొని అదే దాని తర్వాత ప్రభాకర్ రావుని ఆ విచారణ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది చంద్రిక. ఇందులో భాగంగానే ఈ రోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఎదుట ఆ సిట్ అధికారుల ఎదుట అయితే ఆ చంద్రిక.